10 పట్టి అంటారు, ఐడియా ఉంది కదా మీకు, దీన్ని 10 పట్టి అంటారు. ఇవి వచ్చేసరికి బయట మార్కెట్ రేట్ వచ్చేసరికి 285 రూపాయలు, 290 రూపాయలు, 295 రూపాయలు అలా ఉంది. అయితే ఇది క్వాలిటీ ఫుల్ గ్యారంటీ ఉంటుంది. 5.5 మీటర్కి తగ్గదు. 5 మీటర్ల 65 పాయింట్లు వస్తుంది. అంటే 5.5 మీటర్కి దాటి 15 పాయింట్లు ఉంటుంది అనమాట. క్వాలిటీ అయితే చాలా చాలా బాగుంటుంది. అలానే కలర్ కూడా బాగుంటుంది, కలర్ ఫేడ్ అవ్వదు. జరీ అనేది 10 పట్టి అనేసరికి ఏమనుకుంటున్నారంటే ఈ జరీ అనేది తక్కువ రేటు వచ్చేసరికి మీకు ఎక్కువ రేట్లో కొనవచ్చు, ఎలా అయినా ముడత వస్తుంది అనుకుంటున్నారు. కానీ ఇది ముడత రాదు మనకి. జరీ కొంచెం మంచిది అనమాట. ఇది అంటే ముడత వచ్చే జరీ కాదని, అది పాలిస్టర్ జరీ అంటారు. ఇది పాలిస్టర్ జరీ కాదు, అది వీవింగ్ జరీ అనమాట. ఇది అంటే జరీ మంచిది. 5 రకాల చార్ట్లు వస్తాయి అనమాట. అంటే dark chart, light chart, white chart, చీకు చార్టు, ఇట్లా 5 రకాల ఐటమ్స్ ఉంటాయి. కింద వచ్చేసరికి పోచంపల్లి బార్డర్ వచ్చింది, పైన టెంపుల్ డిజైన్ వచ్చింది, చూసారు కదా. ఇట్లా ఇందులో కూడా ప్రతి దానిలో కూడా మనకి వచ్చేసరికి 5 కలర్స్ ఉంటాయి. రేట్ అయితే చెప్తున్నాం కదా, రేటు చాలా చాలా తక్కువ. బయట వచ్చేసరికి ఈ క్వాలిటీ ఇస్తారని కూడా గ్యారంటీ లేదు. మీరు 285 రూపాయలు కొన్నా కూడా ఈ క్వాలిటీ ఇస్తారని గ్యారంటీ లేదు. Pure cotton, mulmul cotton pure అనమాట. ఇది వీవింగ్ అనమాట. ఇదంతా కూడా జరీ కాదు, మనకి ముడత అనేది ఫోల్డింగ్స్ అనేది రాదు. దీనికి మనం మెయింటెనెన్స్ అనేది ఉండదు, అంటే స్టార్చ్ కానీ ఐరన్ కానీ అలాంటిది ఏం అవసరం లేదు. ఇందులో వచ్చేసరికి మనకి 10 కలర్స్ ఉంటాయి. హాయ్ అండి, అందరికీ నమస్తే. గుంటూరు ఎంబీ ఫ్యాషన్స్ వారి ఈ సమ్మర్కి చాలా తక్కువ రేట్లతో ఎక్కువ ఐటమ్ తీసుకొచ్చారు. cotton sarees అయితే చాలా బాగున్నాయి. స్టార్టింగ్ రేట్ వచ్చేసరికి మన దగ్గర 115 రూపాయల నుంచి ఉంటాయి. 115, 175, ఇట్లానే 260, 250, 255, 300. అవి కాటన్ శారీసే కాకుండా కాటన్ నైటీస్ కూడా ఫుల్గా వచ్చింది స్టాకు. కాటన్ నైటీస్ కూడా ఈ సమ్మర్లో ప్యూర్ కాటన్ నైటీస్ అనమాట. రేట్లు అయితే కనుక చాలా చాలా తక్కువ ఉంటాయి, అది మీకు తెలిసిందే. హోల్సేల్ కన్నా కూడా రేట్ తక్కువగా ఉంటుంది. అది రేట్ తక్కువగా ఎలా ఉంటుందంటే హోల్సేల్గా అనేది మనం బల్క్గా తీసుకొస్తాం కనుక రేట్ తక్కువ ఉంటుందని అందరూ తెలుసు. ఇప్పుడైతే కనుక మనకి సూపర్ కాటన్ ఐటమ్స్లో చాలా సూపర్ ఐటమ్ వచ్చింది. రేటు కూడా చాలా తక్కువలో వచ్చింది. ప్యూర్ కాటన్, 100% కాటన్, 5 మీటర్ల 65 పాయింట్లు వస్తుంది. శారీ వచ్చేసరికి 5.5 కాదు, ఇంకా 15 పాయింట్లు ఎక్స్ట్రా వస్తుంది. ఐటమ్ అయితే చాలా బాగుంది. రేట్లు మాత్రం చాలా మీకు తెలిసిందే కదా, రేట్లు చాలా చాలా తక్కువ ఉంటాయి మన దగ్గర. అట్లానే క్వాలిటీ కూడా బాగుంటుంది, అలానే డిజైన్స్ కూడా బాగుంటాయి, తెలిసిందే కదా. ఇది Guntur MB fashions, Nehru Nagar 7th line, near ఆవుల సంఘం. స్క్రీన్ పైన కనిపిస్తున్న 2 నెంబర్లకు కూడా మీరు వాట్సాప్ వీడియో కాల్ చేయొచ్చు.
వీడియో కాల్లో మీరు సెలెక్షన్ చేసుకోవచ్చు. క్వాలిటీ అనేది కొంచెం అర్థమైనా అర్థమవుతుంది క్వాలిటీ. వీడియో కాల్ అందరూ కూడా ఇవాళ మొత్తం అంతా కూడా వాట్సాప్లోనే, ఆన్లైన్లోనే కదా పర్చేజ్ జరుగుతుంది. మన దగ్గరకు వస్తే ఇంకా మీకు బాగుంటుంది. షాప్కు కనుక మీరు వస్తే, ఇది నెహ్రూ నగర్ నియర్ ఆవుల సంఘం అండి. ఇది 7th line వచ్చేసరికి మీరు వేరే ఊరి నుంచి వచ్చేదైతే మీకు అడ్రస్ తెలియకపోతే కనుక మీరు బస్ స్టాండ్కి వచ్చి ఫోన్ చేసినా, అదే రైల్వే స్టేషన్కి వచ్చి ఫోన్ చేసినా కూడా మన కారు వస్తుంది, మిమ్మల్ని పికప్ చేసుకోవడానికి షాప్ దగ్గరికి తీసుకొస్తారు. కాటన్ ఐటమ్ మాత్రం చాలా తక్కువ. ఇది కలంకారీ కాటన్. ఇదైతే ఇది కలంకారీ కాటన్ 4వ వీడియో. అంటే ఇప్పుడైతే కలంకారీ చూపించాం, కలంకారీ కాటన్. కానీ రేట్లు అయితే మాత్రం చాలా తక్కువ, క్వాలిటీ మాత్రం చాలా చాలా ఎక్కువగా ఉంటుంది. అట్లానే అంటే కలర్ ఫుల్ గ్యారంటీ ఉంటుంది, కొలత కూడా మన దగ్గర పక్కాగా ఉంటుంది. ఇప్పుడు ఒక్కొక్క ఐటెం చూద్దాం కాటన్లో. అంటే ఈ వీడియోలో వచ్చేసరికి నేను 2 ఐటమ్స్ లేదా 3 ఐటమ్స్ చూపించగలను. ఐటమ్ అయితే చాలా బాగుంది, చాలా చాలా నీట్గా ఉంది. అంటే డిజైన్స్ కూడా అట్లానే చాలా బాగున్నాయి, క్వాలిటీ కూడా బాగానే ఉంటుంది. కొన్ని అయితే ఓపెన్ చేసి చూపిస్తాను నేను మీకు ఐటము. ఈ వీడియోలో అయితే మనకి మంచి సమ్మర్లో కూల్ కూల్ రేట్స్ అనమాట. మనకి రాబోయే సమ్మర్ కూడా మనకి 50 దాటుతుందంట డిగ్రీస్, వేడి 50 దాటుతుందంట. మన దగ్గర కాటన్ శారీస్తో కూల్ కూల్గా ఉండొచ్చు. 2-3 ఐటమ్స్ చూద్దాం ఇప్పుడు. రేట్లు చెప్తాను, ఏ ఐటమ్ ఏ రేట్ అనేది. ఇప్పుడు చెప్పాను కదా, ఫస్ట్ 115 రూపాయల్లో ఒక ఐటమ్ చూపించుదాం. వచ్చేసరికి మనకి 115 రూపాయలు పడుతుంది అనమాట. కాటనే, అంటే పిండి కొంది రొట్టె అన్నట్టుగా ఉంటుంది. 115 రూపాయలు. ఇది మీకు బయట వచ్చేసరికి హోల్సేల్లోనే 135 రూపాయలు అలా ఉంటుంది. మన దగ్గర వచ్చేసరికి శారీకి 15 రూపాయలు 20 రూపాయలు తక్కువ ఉంటుంది. అంటే మేమేదో 50 రూపాయలు తక్కువ ఇస్తాం, 100 రూపాయలు తక్కువ ఇస్తాం అని మాత్రం చెప్పాం. ఈ ఐటమ్ వచ్చేసరికి మనకి 115 రూపాయలు, అంటే ఇది స్టార్టింగ్ రేట్ అనమాట. 175 రూపాయలు దాని గూడంలో ఉంటా లేదు, 175 రూపాయలు అయితే లేదు. అది కొంచెం సిల్క్ మిక్సింగ్ వస్తుంది, ఒక 20% సిల్క్ మిక్సింగ్ వస్తుంది. ఐటమ్ అయితే లేదు. ఇవన్నీ కూడా 115 రూపాయలు పడతాయి మనకి స్టార్టింగ్ రేట్ అనమాట. ఇవి మన దగ్గర స్టార్టింగ్ రేట్ అంటే 115 తర్వాత మళ్ళీ 175 రూపాయలు ఉంటుంది. ఆ తర్వాత వచ్చేసరికి మనకి 250 రూపాయల్లో ఉంటుంది. వచ్చేసరికి శాంపిల్కి బండిల్స్ పెట్టాము. ఇవి 115 రూపాయలు. ఇవి 115 రూపాయలు. ఇప్పుడు వచ్చేసరికి మనం నెక్స్ట్ 250 రూపాయలు చూద్దాం.
10 పట్టి అంటారు, ఐడియా ఉంది కదా మీకు, దీన్ని 10 పట్టి అంటారు. ఇవి వచ్చేసరికి బయట మార్కెట్ రేట్ వచ్చేసరికి 285 రూపాయలు, 290 రూపాయలు, 295 రూపాయలు అలా ఉంది. అయితే ఇది క్వాలిటీ ఫుల్ గ్యారంటీ ఉంటుంది. అంటే క్వాలిటీ ఫుల్ గ్యారంటీ అంటే 5.5 మీటర్కి తగ్గదు. 5 మీటర్ల 65 పాయింట్లు వస్తుంది. అంటే 5.5 మీటర్కి దాటి 15 పాయింట్లు ఉంటుంది అనమాట. క్వాలిటీ అయితే చాలా చాలా బాగుంటుంది. అలానే కలర్ కూడా బాగుంటుంది, కలర్ ఫేడ్ అవ్వదు. ఏంటంటే ఈ జరీ అనేది 10 పట్టి అనేసరికి ఏమనుకుంటున్నారంటే ఈ జరీ అనేది తక్కువ రేటుది వచ్చేసరికి మీకు ఎక్కువ రేట్లో కొనవచ్చు, ఎలా అయినా ముడత వస్తుంది అనుకుంటున్నారు. కానీ ఇది ముడత రాదు మనకి. జరీ కొంచెం మంచిది అనమాట. ఇది అంటే ముడత వచ్చే జరీ కాదని, అది పాలిస్టర్ జరీ అంటారు. ఇది పాలిస్టర్ జరీ కాదు, అది వీవింగ్ జరీ అనమాట. ఇది అంటే జరీ మంచిది. ఇందులో కొన్ని డిజైన్స్ చూపిస్తాను. ఇట్లా వచ్చేసరికి మనకి 5 రకాల చార్ట్లు వస్తాయి అనమాట. అంటే dark chart, light chart, white chart, చీకు చార్టు, ఇట్లా 5 రకాల ఐటమ్స్ ఉంటాయి. ప్రతి దానిలో కూడా 5 కలర్స్ వస్తాయి. ప్రతి ఐటెంలో కూడా మనకి ఒక 15-20 డిజైన్స్ ఉంటాయి ప్రతి ఐటెంలో కదా. చెప్పాను కదా 5 మోడల్స్ ఉంటాయి ఒకటే 10 పట్టీలో. అందులో కూడా white chart, dark colour chart, light chart, white chart, చీకు చార్టు, ఇట్లా. ఒకసారి ఇందులో మనం ఇదిగోండి, ఇదో చార్టు. కింద వచ్చేసరికి పోచంపల్లి బోర్డర్ వచ్చింది, పైన టెంపుల్ డిజైన్ వచ్చింది, చూసారు కదా. ఇట్లా ఇందులో కూడా ప్రతి దానిలో కూడా మనకి వచ్చేసరికి 5 కలర్స్ ఉంటాయి. రేట్ అయితే చెప్తున్నాం కదా, రేటు చాలా చాలా తక్కువ. బయట వచ్చేసరికి ఈ క్వాలిటీ ఇస్తారని కూడా గ్యారంటీ లేదు. మీరు 285 రూపాయలు కొన్నా కూడా ఈ క్వాలిటీ ఇస్తారని గ్యారంటీ లేదు. ప్రతి దానికి కూడా బ్లౌజ్ వస్తుంది. ఇట్లా ఇది బ్లౌజ్, ప్రతి దానికి కూడా బ్లౌజ్ వస్తుంది. శారీ విత్ బ్లౌజ్ కంపల్సరీ. దీని రేట్ వచ్చేసరికి 250 రూపాయలు, కేవలం 250 రూపాయలు. మేమేం చెప్తున్నాం, దీనికి ఖచ్చితంగా బయట మార్కెట్కి మన దగ్గర వచ్చేసరికి 35 రూపాయల నుంచి 40 రూపాయలు మాత్రం హోల్సేలర్స్కి మాత్రమే రేటు తక్కువ ఉంటుంది. రీటైల్గా కావాలంటే ఇంటి దగ్గరికి రావచ్చు, రీటైల్ రేట్ అనేది వేరే ఉంటుంది. హోల్సేలర్స్కి మాత్రం కేవలం 250 రూపాయలు. సెట్ టు సెట్ తీసుకోవాలి. మీకు ఎన్ని కావాలంటే అన్ని, ఇన్ని సెట్లు తీసుకోవాలి, ఇన్ని కొనాలని మాత్రం లేదు. రేట్ ఎందుకంటే ఇది లాక్ చేయింది రేటు, మేము ప్రతిసారి రేట్ లాక్ చేస్తాం. ఇప్పుడు రేట్ లాక్ చేయింది ఎందుకంటే లో రేంజ్లో మాత్రం రేట్ లాక్ చేయం. కొంచెం ప్రీమియం క్వాలిటీ ప్రీమియం రేట్లు ఉన్నవి, కొంచెం హై క్వాలిటీ హై రేట్లు ఉన్నవి రేట్లు మాత్రం లాక్ చేసి పెడతాం. ఎందుకంటే అది హోల్సేలర్స్కి కొంచెం ఇబ్బంది. చూసారు కదా, 10 బట్టి ఒకసారి డిజైన్స్ చూపించుదాం. ఇందులో కలర్ చార్ట్ ఇలా ఒక్కొక్కటి వేస్తాను, అలా రండి సార్. కలర్ చార్ట్ చూస్తారు కొంచెం.
ప్రతి దానికి కూడా బ్లౌజ్ గ్యారంటీ వస్తుంది, చెప్తున్నాం కదా. ఇది గుంటూరు, ఇది Guntur MB fashions, Nehru Nagar 7th line, నీ రావుల సంఘం అండి. అడ్రస్ తెలియని వాళ్ళు వేరే ఊరు నుంచి వస్తే, ఒకవేళ అడ్రస్ తెలియని వాళ్ళు మీరు రైల్వే స్టేషన్కి వచ్చినా బస్ స్టాండ్కి వచ్చినా, వచ్చిన తర్వాత ఫోన్ చేయండి. స్క్రీన్ పైన కనిపిస్తున్న 2 నెంబర్లో ఏ నెంబర్కి ఫోన్ చేసినా పర్లేదు. ఒకసారి ఫోన్ చేస్తే కనుక మీరు మా కార్ వస్తుంది మిమ్మల్ని పికప్ చేసుకోవడానికి. ఇట్లా డిజైన్స్ ఉంటాయి. అది వైట్ కలర్ చార్ట్ వస్తుంది, ఇదో మోడల్ అందులోనే చూసారు కదా, 5 కలర్స్ చూసారు కదా. రేట్లు అయితే మాత్రం చాలా చాలా తక్కువ అండి. కేవలం 250 రూపాయలు. బయట మార్కెట్లో వచ్చేసరికి దీని రేటు 285 రూపాయలు, 290 రూపాయలు, 300 ఇలా ఉంటాయి. మన రేటు వచ్చేసరికి కేవలం 250 రూపాయలు. శారీ విత్ బ్లౌజ్. శారీ వచ్చేసరికి 5.5 మీటర్ కాదు, 5 మీటర్ల 65 పాయింట్లు, అంటే 5.5 మీటర్ మించి ఇంకొక 15 పాయింట్లు ఎక్స్ట్రా వస్తుంది అనమాట. ఎందుకంటే కొంచెం షింక్ అయినా చేసినా కూడా మనకి 5.5 మీటర్ పక్కా రావడం కోసం అనమాట. ఇట్లా ఇందులో వచ్చేసరికి కలర్స్ ఉంటాయి. ప్రతి దానిలో కూడా మీకు చెప్పాం కదా, ప్రతి దానిలో కూడా 5 షేడ్స్, 5 కలర్స్ ఇలా ప్రతి ఒక్కటి కూడా. అంటే మేము డిజైన్స్ ఎలా సెలెక్షన్ చేస్తామంటే మళ్ళీ మీకు సేల్ అవ్వాలి. సేల్ అవ్వలేదనుకోండి మీరు మా దగ్గర రావటం తగ్గిపోతుంది అనమాట. డిజైన్స్ కూడా అలానే ఉంటాయి, రేట్లు కూడా చాలా చాలా తక్కువ ఉంటాయి. మీరు అమ్ముకోవాలి, మళ్ళీ వెంటనే మాకు రిపీట్ ఆర్డర్లు చెప్పాలి. రేట్లు అలానే ఉంటాయి, డిజైన్లు కూడా అలానే ఉంటాయి, క్వాలిటీ కూడా అలానే ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా శారీ విత్ బ్లౌజ్. ఇదో చార్టు, ఇదో చార్ట్ చూసారు కదా, బాతిక్ కలర్స్ అనమాట. ఇవన్నీ కూడా బాతిక్ ప్రింట్స్. ఇది 10 పట్టీలోనే బాతిక్ ప్రింట్స్. ఇలా ప్రతి ఒక్క దానిలో కూడా, అంటే మీకు అన్ని చూపించలేం కదా, కలర్ మ్యాచింగ్ ఎలా వస్తుంది ప్రతి దానిలో అని కలర్ మ్యాచింగ్ చూపిస్తున్నాను నేను. ప్రతి దానిలో కూడా 5 కలర్స్ వస్తాయి. సెట్ టు సెట్ తీసుకోవాలండి. మీకు ఒక సెట్ 2 సెట్లు అనేది అది మీ ఇష్టం. ఎందుకంటే ఇప్పుడు ఈ రోజు వేరే ఊరు పంపించాలంటే 150 నుంచి 200 ఉంది ఆంధ్ర వరకు అయితే. షిప్పింగ్ ఛార్జెస్ మీకు ఎక్స్ట్రా అవుతాయి కదా. ఎక్కువ శాలరీలు కొనుక్కుంటే మీకు షిప్పింగ్ ఎంత కొన్నా 50 శాలరీల వరకు మీకు ఎంతైనా సరే 150 నుంచి 200 వరకు షిప్పింగ్ పడుతుంది. కాబట్టి మనం ఒక సెట్టే తీసుకున్నాం అనుకోండి, 150 అంటే ఎంత అవుతుంది, 5 3 15, అంటే మీకు 180 రూపాయలు పడుతుంది అనమాట. ఒకసారి కలర్స్ చూపించండి నేను ఇదిగా. అంటే మీకు 180 రూపాయలు అయిపోతుంది. 250కి మీరు కొన్న ఒక సెట్టే తీసుకుంటే 5 పీసులు 280 రూపాయలు అయిపోతుంది. అంటే మీకు 30 రూపీస్ ఎక్స్ట్రా పడుతుంది. దానివల్ల మేమేం చెప్తున్నాం అంటే అది మీరే ఆలోచించుకొని ఎన్ని పీసులు తీసుకోవాలనేది మీరే ఆలోచించుకోండి. ఒక్క సెట్ అయినా పంపిస్తాం, అందులో ప్రాబ్లం అయితే ఉండదు. స్క్రీన్ పైన కనిపిస్తున్న 2 నెంబర్లకి ఏ నెంబర్కి ఫోన్ చేసినా పర్లేదు, వాట్సాప్ వీడియో కాల్ అయితే చూపిస్తారు మీకు, అట్లానే వివరం కూడా చెప్తారు. ఓకే అండి, ఇది ఒక ఐటమ్. ఇందులోనే డిజైన్స్ ఎలా ఉంటాయంటే ఫుల్గానే ఉంటాయి. ఇక్కడైతే మేము కొన్ని కొన్ని ఐటమ్స్ మాత్రమే తీసుకొచ్చి ఇక్కడ ఓన్లీ వీడియో కోసం అంట. అంటే ఎప్పుడు ఇలానే ఉంటుంది, మీరు వచ్చినా కూడా ఇలానే సెలెక్షన్ చేసుకోవటం అనమాట. ఇలానే సెలెక్షన్ చేసుకోవటం. మరి ఎక్కువ హైట్ నెట్లు, హైట్ ఎక్కువ పెట్టం, నెట్లు ఎక్కువ పెడితే మళ్ళీ నలిగిపోతూ ఉంటాయి. ఎప్పుడు అయిపోయింది అప్పుడు వస్తూనే ఉంటుంది స్టాకు. ఇదోటి ఇది చూడండి ఎంత బాగుంది ఇది కూడా షిబోరి ప్రింట్.
షిబోరి డిజైన్ అనమాట. ఇది కాటన్లో షిబోరి రావటం ఇదే కొత్త నాకు తెలిసి. ఇది కూడా బాగుంది. అట్లానే ఇది ఒకటి చెప్తున్నా కదండి, రేట్లు అయితే చాలా చాలా తక్కువగా ఉంటాయి. అట్లానే క్వాలిటీ అయితే హెవీగా ఉంటుంది, మీటర్ కూడా ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడైతే 255 రూపాయలు ఒక ఐటమ్ చూద్దాం. అంటే ఇది వచ్చేసరికి లీనా, మీనా క్వాలిటీతో పాటే ఉంటుంది. లీనా రేట్ అయితే చాలా తక్కువ, క్వాలిటీ అయితే మీనాతో పాటే ఉంటుంది. ఇది వచ్చేసరికి లీనా బాతిక్ బ్యూటీ అంటారండి. బ్లౌజ్ రాదు, క్వాలిటీ అయితే నెంబర్ 1 ఉంటుంది, అంటే మందం ఉంటుంది. 5.5 మీటర్ పక్కా వస్తుంది, బ్లౌజ్ అయితే రాదనమాట. ఇది వచ్చేసరికి మనకి మార్కెట్లో వచ్చేసరికి 280 రూపాయలు పక్కాగా అమ్ముతున్నారు. 280 అమ్ముతున్నారు, కొంతమంది 285 అమ్ముతున్నారు. మన రేట్ వచ్చేసరికి గుంటూరు ఎంబీ ఫ్యాషన్స్ వారి రేట్ వచ్చేసరికి హోల్సేల్ రేట్ వచ్చేసరికి 255 రూపాయలు పడుతుంది. పక్కా 5.5 మీటర్స్ వస్తుంది, 5.5 మీటర్ మాత్రం ఖచ్చితంగా ఉంటుంది. బ్లౌజ్ రాదు అంటే 255 రూపాయలు పడుతుంది. ఇందులో కూడా డిజైన్స్ ఉంటాయి. ఒక్క బేలుకి వచ్చేసరికి మనకి 30 డిజైన్స్ వస్తాయి అనమాట. అంటే ఒక్క పార్సల్స్ వచ్చేసరికి వీటిలో వచ్చేసరికి కలర్స్ ఇట్లా, ఇది కూడా సేమ్ 4 కలర్ చార్ట్ వస్తుంది అనమాట. ఏదైనా కూడా దీనికి వచ్చేసరికి 4 కలర్స్ మాత్రం ఇట్లా. ఇందులో కూడా అంతే, వైట్ కలర్ చార్ట్ ఒకటి వస్తుంది, అట్లానే గ్రే కలర్ చార్ట్ ఒకటి వస్తుంది. ఇది గ్రే కలర్ చార్ట్ అనమాట. ఇది గ్రే కలర్ చార్ట్, అంటే ఇది బ్లౌజ్ రాదు, ఓన్లీ 5.5 మీటర్ శారీ. ఇలా 4 కలర్స్ వస్తాయి. ప్రతి దానిలో కూడా 4 కలర్ చార్ట్ అనమాట. ఇది కొన్ని అవి 5 వచ్చినాయి కదా, 2 10 పట్టి 250, 255 అంటే క్వాలిటీ హెవీగా ఉంటుంది. మనకి 5.5 మీటర్ పక్కా వస్తుంది అనమాట. ఇవి వచ్చేసరికి ఇందులో కూడా మనకి ఒక 20 నుంచి 25 డిజైన్స్ వరకు ఉంటాయి. అంటే సెలక్షన్గా తీసుకొస్తాం. ఇందులో వచ్చే డిజైన్స్ చాలా ఉంటాయి, సెలక్షన్గా తీసుకొస్తాం. అంటే మీరు సేల్ చేసుకోవాలి, మళ్ళీ వెంటనే ఆర్డర్ చెప్పాలి, లేదా మీరు రావాలి. ఇలా సెలక్షన్ అయితే ప్రతి ఒక్కరు కూడా అందరికీ నచ్చేలానే ఉంటుంది. అంటే సేల్ అయ్యే డిజైన్లే తీసుకొస్తాం. ఇలా colours, dark colours, light colours, grey colours and చీకు కలర్స్, చీకు కలర్స్. అట్లానే అందులో వైట్ కూడా వస్తుంది అనమాట. ఇలా అంటే ఇందులో వైట్ షర్ట్ ఇక్కడ పెట్టలేదు, ఇది బ్లౌజ్ వచ్చేది. కలర్స్ చార్ట్ అయితే మాత్రం అన్ని కూడా కలర్స్ బాగుంటాయి. అట్లానే పార్సల్ టు పార్సల్ కూడా ఇస్తాం అనమాట. అంటే ఒక పార్సల్కి వచ్చే పార్సల్ టు పార్సల్ కూడా పంపిస్తాం. మీకు ఎన్ని పార్సల్స్ కావాలన్నా పంపిస్తాం. రేట్లు అయితే మాత్రం చెప్పాం కదండి, రేట్లు చాలా తక్కువ ఉంటాయి. బయట మార్కెట్ వచ్చేసరికి మీకు 285 రూపాయలు, 280 రూపాయలు ఉంది. మన దగ్గర వచ్చేసరికి కేవలం 255 రూపాయలు మాత్రమే. రేటు చాలా చాలా తక్కువ. డిజైన్స్ అయితే మాత్రం చాలా ఫుల్గా ఉంటాయి, ఫుల్గా డిజైన్స్ ఇట్లా. ఇది కేవలం వీడియో కోసం పెట్టింది. అంటే ఇది షాపు, అంటే గూడంలో అయితే మనకు ఫుల్గానే ఉంటుంది స్టాకు. ఇది కేవలం అంటే ఇక్కడికి వచ్చే కస్టమర్స్కి అనమాట చూపించడం కోసం. మీకు పార్సల్ టు పార్సల్ కావాలన్నా పంపిస్తాం. చెప్పా కదండి, బ్లౌజ్ రాదు, లీనా బాతిక్ బ్యూటీ 255 రూపాయలు పడుతుంది. ఇందులోని ఇప్పుడు బ్లౌజ్ వచ్చేది చూపించుదామండి. బ్లౌజ్ వస్తుంది లీనా, ఇది బింది అని వస్తుంది అనమాట. విత్ బ్లౌజ్ 1 మీటర్ బ్లౌజ్ వస్తుంది. ప్రతి ఒక్కటి కూడా కాంట్రాస్ట్ బ్లౌజులు అనమాట మనకి.
ఇట్లా ప్రతిదానికి క్యాట్లాగ్ ఉంటుంది, ప్రతిదానికి క్యాట్లాగ్ ఉంటుంది. సరే, దీని బ్లౌజ్ కూడా చూపించుదాం. ఇది బ్లౌజ్ ఇట్లా అనమాట. వీటిలో కూడా ప్రతి డిజైన్ చాలా బాగుంటుంది. అంటే డిజైన్లో బాగుంటే క్వాలిటీ కూడా బాగుంటుంది, చాలా బాగుంటుంది. ఇందులో కూడా వచ్చేసరికి మనకి 4 కలర్ చార్ట్ వస్తుంది ఏదైనా కానీ, చెప్పాం కదా ఇట్లా 4 కలర్ చార్ట్. ప్రతి దానికి క్యాట్లాగ్ కంపల్సరీ. లాంగ్ చూపించండి కనపడి. ప్రతిదీ కూడా క్యాట్లాగ్ వస్తుంది, ప్రతి శారీ క్యాట్లాగ్ వస్తుంది. 5.5 మీటర్ పక్కా ఉంటుంది. ఇది కూడా క్వాలిటీ అంటే చాలా చాలా బాగుంటుంది. రేట్ అయితే మాత్రం తక్కువ, క్వాలిటీ మీనాతో మీనా ఎలా ఉంటుందో మీకు అలానే ఉంటుంది. ఓన్లీ మీనా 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 అని అనుకుంటారు, అంతకు మించి క్వాలిటీ బాగుంటుంది. దీని రేట్ వచ్చేసరికి బయట మార్కెట్లో 330, 325 పైనే నడుస్తుంది. హోల్సేల్లో నేను చెప్పేది 325, 330 రూపాయలు అలా నడుస్తుంది. మన దగ్గర వచ్చేసరికి గుంటూరు ఎంబీ ఫ్యాషన్స్ వారి రేట్ వచ్చేసరికి కేవలం 350 రూపాయలు మాత్రం. ఇందులో కూడా అంతే, దీని రేట్ ఎన్నారు కండి, సారీ అండి, 300 రూపాయలు మాత్రం. బయట మార్కెట్లో వచ్చేసరికి 325 రూపాయలు, 330 రూపాయలు నడుస్తుంది. హోల్సేల్లోనే నేను చెప్తుంది, రిటైల్లో కాదు. మన దగ్గర వచ్చేసరికి కేవలం 300 రూపాయలు మాత్రం. ఇందులో కూడా లైట్ కలర్, అలానే చీకు కలర్, అట్లానే ఇలా డార్క్ కలర్స్, ఇలా గ్రే కలర్, ఇంకా డార్క్ కలర్స్ అనమాట. ఇవి డార్క్ కలర్స్, లైట్ కలర్, ఇట్లా దీనిలో కూడా 5 రకాల మోడల్స్ ఉంటాయి. అంటే 5 రకాలు అంటే కలెక్షన్ అనమాట. 5 రకాలుగా ఉంటాయి. అంటే ఒకదానికి ఒకదానికి సంబంధం లేకుండా మీరు బండిల్కి ఒకటి తీసుకున్నా కూడా, అంటే ఐటమ్కి గ్రే కలర్ మ్యాచింగ్లో ఒకటి, ఇది గ్రే కలర్ అని చెప్పాను కదా, గ్రే కలర్ మ్యాచింగ్ చూడండి ఒకసారి. బ్లౌజ్ వచ్చేసరికి మనకి కాంట్రాస్ట్ వస్తుంది అనమాట. సేమ్ బార్డర్ ఎలా ఉందో అలా వస్తుంది, బార్డర్ ఎలా ఉందో సేమ్ అలానే వస్తుంది. మనకి బార్డరు అంటే పైన ఉన్న డిజైన్ కలర్, బార్డర్ కలర్ మారుతుంది. బాడీ కలర్ వచ్చేసరికి గ్రే కలరే వస్తుంది. ప్రతి ఒక్కరు కూడా అంతే వస్తుంది. ఇట్లా దీని బ్లౌజ్ చూద్దాం ఒకసారి. చెప్తున్నానండి, దీని మార్కెట్ రేట్ వచ్చేసరికి మీకు 325, 330 రూపాయలు ఉంది హోల్సేల్లోనే. మన దగ్గర వచ్చేసరికి గుంటూరు ఎంబీ ఫ్యాషన్స్ వారి రేట్ వచ్చేసరికి మనకి కేవలం 300 రూపాయలు మాత్రమే. బండిల్ టు బండిల్ ఇస్తాం, పార్సల్ టు పార్సల్ ఇస్తాం, సెట్ టు సెట్ ఇస్తాం. ఇదేంటంటే మీకు ఒక్క సెట్ కావాలన్నా పంపిస్తాం. కాకపోతే ఏంటంటే షిప్పింగ్ మాత్రం అనేది ఎక్కువ అయిపోతుంది కదా, ఇవాళ కొంచెం ఆలోచించి తీసుకోవచ్చు. ఇన్ని తీసుకోవాలనేది ఏం లేదు, కాకపోతే సెట్ టు సెట్ ఇట్లా డిజైన్స్ అన్నీ కూడా పార్సల్ టు పార్సల్స్ ఎన్ని కావాలంటే అన్నీ ఉంటాయి. డిజైన్స్ అయితే మాత్రం ఏ పార్సల్ అయినా ఒకటే ఉంటుంది అనమాట. డిజైన్స్ అనేది మీరు 2 పార్సల్ తీసుకున్నా సేమ్ డిజైన్స్ వస్తాయి. సింగిల్ సింగిల్ తీసుకుంటే మీకు బెటర్. చాలా అంటే చాలా చాలా బాగుంటాయి డిజైన్స్ అయితే మాత్రం. కలెక్షను మేము చాలా మంచిగానే సెలెక్షన్ చేసామని అనుకుంటాం, ఎందుకంటే మీరు సేల్ చేస్తేనే మళ్ళీ మీరు మా దగ్గరకు వచ్చేది. ప్రతి ఒక్క పీసు కూడా ప్రతి ఒక్కటి కూడా బాగుంటుంది. ఇప్పుడు ఇంకొక ఐటమ్ చూపించుదాం. మన దగ్గర కాటన్ శారీసే కదండి, fancy sarees ఉంటాయి, సింథటిక్ sarees ఉంటాయి, అన్నీ కూడా రేట్లు అనేవి తక్కువగా ఉంటాయి. రేట్లు తక్కువగా ఉంటాయని మేము ఎందుకు చెప్తామంటే రేట్లు తక్కువగా ఉంటాయని మేము ఎందుకు చెప్తామంటే మనం బల్క్గా కొంటాం. మీరు అక్కడ డైరెక్ట్గా వెళ్ళినా కూడా ఒక 100 150 చీరలు కొంటారు. మేము వచ్చేసరికి 1000, 2000, 3000 అంటే cotton sarees వరకు చెప్తున్నాం. మిగతా ఫ్యాన్సీ కానీ సిల్క్ కానీ వేరే ఐటమ్స్ ఏమైనా ఉంటే అవన్నీ ఐటమ్ ఎన్ని ఉంటే అన్ని కొంటాం. అంటే బల్క్గా మొత్తం ఉన్నవన్నీ ఇచ్చేయండి, రేట్ ఎంత అని అడుగుతాం. అందువల్ల మనకు రేట్ తక్కువగా వస్తుంది. మీరు అక్కడికి డైరెక్ట్గా వెళ్ళినా కూడా ఆ రేట్లు ఇవ్వరు. మీరు 200 చీరలు కొన్నా కూడా ఇవ్వరు అనమాట. రేట్ అందుకు తక్కువగా ఉంటుంది. ఇది ఒకటి pure cotton, mulmul cotton pure అనమాట. ఇది వీవింగ్ అనమాట. ఇదంతా కూడా జరీ కాదు, మనకి ముడత అనేది ఫోల్డింగ్స్ అనేది రాదు. దీనికి మనం మెయింటెనెన్స్ అనేది ఉండదు, అంటే స్టార్చ్ కానీ ఐరన్ కానీ అలాంటిది ఏం అవసరం లేదు. ఇందులో వచ్చేసరికి మనకి 10 కలర్స్ ఉంటాయి. ఇది రేటు లాక్ చేసి ఉందండి. మనకు కావాల్సిన వాళ్ళు అంటే రేట్ లాక్ చేసి ఉందంటే చాలా రేట్ ఎక్కువ అనుకోవద్దు, రేట్ చాలా తక్కువ. దీనిలో కొంచెం కస్టమర్స్కి రీసేలర్స్కి కొంచెం లాభం వస్తుంది కనుక, లాభం వచ్చింది కనుక మనం రేట్ అనేది లాక్ చేసి పెడతామండి. ఇప్పుడు ఇంతకుముందు రేట్లు ఎందుకు చెప్పామంటే అది లో రేటు అంటే మీరు కూడా లాభం తక్కువ తీసుకుంటారు కనుక మనం రేట్లు పబ్లిసిటీ అంటే చెప్పేసేయచ్చు అట్లా అనమాట. అందుకని చెప్పాం. ఇవి వచ్చేసరికి మీకు కొంచెం రీసేలర్స్కి కొంచెం లాభం ఎక్కువ వస్తుంది, రేట్ అయితే లాక్ చేసి పెట్టాం అనమాట. ఇందులో వచ్చేసరికి 10 కలర్స్ వస్తాయి. ఇందులో వచ్చేసరికి 10 డిజైన్స్ ఉంటాయి. Pure mulmul weaving zari border, weaving అనమాట. ఆ జరీ అంటే ఈ జరీ కాదు, వీవింగ్ అనమాట. అదంతా కూడా బోర్డర్ కనపడుతుంది కదా, అది వీవింగ్. అట్లా చూపించండి పక్కన. క్వాలిటీ బాగుంటుంది. అట్లనే మన దగ్గర ఓన్లీ కాటన్సే కాదు, ఇంకా వేరే వేరే చాలా ఐటమ్స్ ఉంటాయి. రేట్లు మాత్రం చాలా తక్కువ ఉంటాయి. మీరు వీడియో కాల్ చేస్తే లేదు ఇక్కడికి వచ్చినా కూడా మీకు ఐటమ్ అయితే మాత్రం మీకు నచ్చిద్ది. అంటే ఇప్పుడు ప్రస్తుతానికి కాటనే చూపిస్తున్నాం కదా, వేరే వేరే ఐటమ్స్ కూడా ఉంటాయి. మన దగ్గర వచ్చేసరికి డైలీ వేర్ ఐటమ్ వచ్చేసరికి 145 నుంచి ఉంటాయి. అంటే 145 అంటే అదేంటో పిచ్చి క్వాలిటీ అనుకోవద్దు మీరు, చాలా బాగుంటుంది అది కూడా క్వాలిటీ. ఇది ఒక ఐటమ్, ఇది కూడా వీవింగ్ అనమాట. అంతా కూడా ఫుల్ బాడీ అంతా. ఇందులో షిబోరి డిజైన్స్ ఉంటాయి, బాతిక్ డిజైన్స్ ఉంటాయి. ఇందులో కూడా 15 డిజైన్స్ ఉంటాయండి. ఇది కూడా రేట్ అయితే లాక్ చేసి ఉంది. లాక్ చేసి ఉందంటే ఏదో 400 అబోవ్ అని మీరు మాత్రం అనుకోవద్దు. రేట్ మాత్రం చాలా తక్కువ ఉంటుంది, బిలోలోనే ఉంటుంది. బయట మార్కెట్లో వచ్చేసరికి దీని రేటు 4 అబోనే ఉంది, 450, 475 అలా అమ్ముతున్నారు. మన దగ్గర అయితే మాత్రం చెప్పాం కదా, రేట్లు మాత్రం చాలా చాలా తక్కువ, అంటే బిలోనే రేటు చాలా చాలా తక్కువ ఉంటుంది. ఇది మాత్రం రేట్ లాక్ చేసి పెట్టించాం. ఇది కూడా ఎందుకంటే మీకు కొంచెం లాభాలు రావాలి కనుక, మీకు లాభాలు వస్తాయి మన దగ్గర తీసుకుంటే మాత్రం, అది మాత్రం ఖచ్చితంగా చెప్పగలం. మీకు మీరు డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్ దగ్గరికి వెళ్ళినా కూడా రానంత అలాంటి రేట్లు ఉంటాయి అనమాట. అంత తక్కువ రేట్లు ఉంటాయి. ఇట్లా దీనిలో వచ్చేసరికి మనకి 5 కలర్ మ్యాచింగ్ వస్తుంది. దీనికి కూడా ప్రతి దానికి బ్లౌజ్ కంపల్సరీ. శారీ వచ్చేసరికి 5 మీటర్లు 25 పాయింట్లు ఉంటుంది. చూసారు కదా, మనకి బ్లౌజ్ కూడా మ్యాచింగ్ బాగా ఇచ్చాడు. అంటే ఇక్కడ డల్ కనపడుతుందంటే కింద కలర్ కనపడుతుంది కదా, అట్లా సేమ్ ఇదే కలర్ మ్యాచింగ్ వస్తుంది. వచ్చేసరికి ఇక్కడ మనకు బోర్డర్ మ్యాచింగ్ ఇచ్చాడు. బ్లౌజ్ కూడా చాలా బాగుంది. ఓన్లీ హోల్సేలర్స్కి మాత్రం చాలా చాలా లాభం అండి. ఇది ఐటమ్ వచ్చేసరికి హోల్సేలర్స్కి మంచి బెనిఫిట్ అయిన లాభాలు అనమాట. మీకు వస్తాయని మంచి మంచి లాభాలు వస్తాయని. ఇందులో కూడా చాలా డిజైన్స్ ఉన్నాయి. అలానే ఇదో ఐటమ్, ఇది బాతిక్ కాటన్. రేట్లు మాత్రం చాలా తక్కువ ఉంటాయండి. స్క్రీన్ పైన కనిపిస్తున్న రెండు నెంబర్లకి ఏ నెంబర్కైనా సరే మీరు వీడియో కాల్ చేయండి. వీడియో కాల్లో సెలెక్షన్ అంటే ముందు ఐటమ్ చూసిన తర్వాత రేట్ అడగండి, ఇది ఎంత రేట్ అని. ఐటమ్ చూడకుండా రేట్ అడిగితే మీకు అర్థం కాదు కదా, ఐటమ్ చూసి అడగండి. అట్లానే ఇది ఒకటి మలై కాటన్, ఇందులో కూడా కలర్స్ డిజైన్స్ వస్తాయి. అంటే ఇక్కడ మొత్తం పెట్టడానికి వీలు ఉన్నది కనుక ఏదో వీడియో కోసం ఇలా తీసుకొచ్చాం. ఇవే కాదండి, మన దగ్గర 145 రూపాయల నుంచి డైలీ వేర్ శారీ ఉంటుంది. శారీ విత్ బ్లౌజ్ వస్తుంది, శారీ విత్ బ్లౌజ్ వస్తుంది. రేటు మాత్రం చాలా తక్కువ ఉంటుంది. అంటే 145 రూపాయలు అంటే క్వాలిటీ బాగుండదని మీరు అనుకోవద్దు, క్వాలిటీ బాగుండదని మీరు అనుకోవద్దు, క్వాలిటీ మాత్రం సూపర్గా ఉంటుంది. మనం బల్క్గా అంటే కొన్ని వేలలో కొన్నాం, అవి తెలుసు, ఎప్పుడు ఇంతకుముందు వీడియోలో కూడా పెట్టాము, అదే ఛానల్కి ఇచ్చాను తెలీదు, ఇంతకుముందు వీడియోలో 2-3 ఛానల్స్ కూడా ఇచ్చాం. అంటే ఎక్కువ బల్క్గా కొన్నాం అనమాట అవి, అందువల్ల రేట్ తక్కువ వచ్చినాయి. ఇది ఒకటి క్యాట్లాగ్ అనమాట. ఇది మొత్తం ఐటమ్ బాగుంటుంది. ఇట్లా డిజైన్స్ ఇందులో వచ్చేసరికి ప్యూర్ లైట్ వెయిట్ కాటన్. ఇది ఎంత బరువు అంటే కనీసం 10 గ్రామ్స్ ఉందో లేదో అన్నట్లుగా ఉంటుంది అనమాట. బ్లౌజ్ తీసేస్తే 10 గ్రామ్స్ కూడా ఉందో లేదో అన్నట్టుగా ఉంటుంది. క్వాలిటీ ఫుల్ గ్యారంటీ, షింక్ అవ్వదు. ఇది కూడా చాలా బాగుంటుంది. మీరు చెప్పి అమ్ముకోవచ్చు, కలర్ పోదు షింక్ అవ్వదు అనేది డైరెక్ట్ చెప్పి అమ్మేసుకోవచ్చు. అంటే మీకు భయం లేకుండా ఉంటుంది. ఇప్పుడు ఏంటంటే కలర్ పోయినా షింక్ అయినా తీసుకొచ్చి ఏం చీరమ్మా ఈ చీర ఇచ్చావు మీరు, కలర్ పోయింది, ఒకవేళ మీరు కనుక క్రెడిట్ ఇచ్చినట్టే మీకు మళ్ళీ అమౌంట్ రావాలంటే అది ఇబ్బంది అయిపోతుంది అనమాట. కలర్ పోయింది, షింక్ అయింది, ఎక్కడ ఇస్తారు డబ్బులు ఇలా అంటారు కదా అక్కడ కస్టమర్స్. ఇలా ప్రతి ఒక్కరు కూడా దీనికి కూడా క్యాట్లాగ్ వస్తుంది. ఇవన్నీ కూడా క్యాట్లాగ్ డిజైన్స్ వస్తాయి. డిజైన్స్ కూడా క్యాట్లాగే ఉంటాయి. క్వాలిటీ మాత్రం సూపర్గా ఉంటుంది. టైం చూడండి, బిగ్ బోర్డర్ వచ్చింది. ఇందులో పోచంపల్లి బోర్డర్ ఉంటాయి. అట్లానే ఇది కొన్ని డిజైన్స్ ఎలా ఉంటాయంటే మన డైలీ వేర్ sarees ఉంటాయి కదా, సింథటిక్ sarees, ఆ టైప్ డిజైన్స్ ఉంటాయి. ఇది నెహ్రూ నగర్ 7th line, నీ రావుల సంఘం, గుంటూరు అండి. ఇది స్క్రీన్ పైన కనిపిస్తున్న రెండు నెంబర్లకి చెప్పాం కదా, ఏ నెంబర్కి అయినా సరే మీరు వీడియో కాల్ చేసి ఫోన్ చేయొచ్చు. దగ్గర ఇంతకు మించి వేరే చాలా మోడల్స్ ఉంటాయి. ఒకసారి మీరు వీడియో కాల్ చేస్తే కనుక చూపించగలం. ప్రతి ఐటెం కూడా రేట్లు సిల్క్ అనే కాదు, ఫ్యాన్సీ అనే కాదు, ఇలా కలంకారీ అనే కాదు. కలంకారీ అయితే తెలిసిందే కదా, ఇంతకుముందు వీడియోస్లో మాత్రం 3, 4 వీడియోలు తీసాం, సూపర్ అనమాట. ఇది మాత్రం ఇది మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్. ఇందులో ఇప్పుడు ఇంకొంచెం ఎక్కువ డిజైన్స్ వచ్చినాయి, కలర్ చార్ట్లు బాగున్నాయి, డిజైన్స్ కూడా ఇంకెక్కువ చేయించాం. పాత డిజైన్స్ అయిపోయి ఇప్పుడు కొత్త డిజైన్స్ మళ్ళీ చేయించాం. ఇంకొక మంచి వీడియోతో మళ్ళా కలుద్దాం, తప్పకుండా విచ్చేయండి. మీరు వస్తే కనుక ఇంకా చాలా మంచిది. ఒక్కసారి వచ్చి విజిట్ చేసి చూస్తే ఇంకా రెండోసారి మీరు ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు, అంటే వీడియో కాల్ ఎప్పుడైనా చేసుకోవచ్చు. రాగలిగిన వాళ్ళు వస్తే చాలా బాగుంటుంది. మీకు కూడా ఒకసారి మా షాప్ చూసినట్టు ఉంటుంది, అలానే మన కూడా చూసినట్టు ఉంటుంది. ఓకేనా, తప్పకుండా రండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళా కలుద్దాం. ఇది Guntur Nehru Nagar 7th line, నీ రావుల సంఘం. స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్లకు వేరే ఊరు నుంచి వచ్చేవాళ్ళు అయితే కనుక స్క్రీన్ పైన కనిపిస్తున్న రెండు నెంబర్లకి ఏ నెంబర్కి చేసినా, రైల్వే స్టేషన్ అయినా సరే, ఇలా బస్ స్టాండ్ అయినా సరే, ఎక్కడికి వచ్చినా కూడా మా కారు వస్తుంది మిమ్మల్ని పికప్ చేసుకోవడానికి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళా కలుద్దాం. బాయ్.